ఇప్పుడు మీరు షర్మిల గారి గురించి ఇంత చెప్తున్నారు, ఇలా మాట్లాడుతున్నారు కదా, నెగిటివ్గా కావచ్చు ఏదైనా కావచ్చు, ఆ కుటుంబం మీరు ఇలా మాట్లాడితే తట్టుకోలేకపోవచ్చు. మీకు ఏమైనా కాల్స్ వచ్చినాయి విజయమ్మ గారి నుంచి కానీ ఆ కుటుంబం నుంచి కానీ?
మీరు నెగటివ్ మాట్లాడుతున్నందుకు పక్కన పెట్ట మాట్లాడకండి. షర్మిలమ్మ మీద దాడి అనేది అసలే కాదు. morusupallisharmila గారు ఒక ఆదర్శ కుటుంబం. విజయమ్మ గారన్నా రాజశేఖర రెడ్డి గారన్నా రెండు చేతులు జోడించి దండం పెట్టేటటువంటి కుటుంబం అది. ఆ కుటుంబంలో చిచ్చు పెట్టి ఆ కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏకవచనంతో మాట్లాడుకుంటా ఆ కుటుంబాన్ని రోడ్డు మీద గుంజే ప్రయత్నం చేసుకుంటా చివరకు తల్లికి కూడా విలువీయకుండా, తల్లికేం విలువిచ్చినావు చెప్పు? సయాన వైఎస్ విజయమ్మ గారు ఇడుపులపాయలో మొదటి ప్లీనరీలో, ysrcongress పార్టీ ప్లీనరీలో భారతదేశంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఎంత బాధతో ఉన్నారో నా ఒక్కదానికి అంత బాధ ఉంటుంది, పర్సనల్గా నాకు బాధ ఉంటుంది. నా కొడుకును మీ చేతిలో పెడుతున్నా, మీరు కాపాడుకోండి, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన తిరిగి తీసుకొస్తాడు అని ఇడుపులపాయలో చెప్పిన మాట. మరి దానికి కొడుకు కట్టుబడి ఉండి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కట్టుబడి ఉన్నాడు కదా. అదే మాట మీద సరే ఈమె నిబద్ధతతోటి పెట్టిందా, ఎడనెజెండాతోటి పెట్టిందా, రాజకీయ కుళ్ళుతోటి పెట్టిందా, కుటుంబంలో వాళ్ళని చూసి ఓర్వలేక పెట్టిందా, తెలంగాణలో పార్టీ పెడితివి. ఇదే విజయమ్మ గారు ఖమ్మం సంకల్ప సభల సేమ్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రజల చేతిలో పెట్టినా అని చెప్పిందో, ఇగో నా బిడ్డ కూడా నా షర్మిలమ్మను కూడా మీ చేతిలో పెడుతున్నా అని చెప్పా. నువ్వు ఏ కష్టం తెలియదు, ఎవని పడితే వాని తిడితివి. ఇంత చేసి తల్లి చెప్పిన మాటను కూడా కాదని మన కుటుంబాన్ని రోడ్డు మీదకి ఇచ్చినటువంటి పార్టీలో పోయి కలిసినావంటే నేను ఆమె మీద దాడి చేస్తున్నట్ట, సర్ది చెప్తున్నట్ట, అమ్మా సాలిగా దుఃఖం బంద్ చేసుకోమని చెప్పినట్ట, లేదా రాజకీయంలో కోణంలో పోతే రాజకీయంలో కోణంలో పో, అది కూడా అర్థం పర్థం ఉన్న రాజకీయ కోణంలో పో, నీ ఇష్టం వచ్చినట్టు వాగకమ్మా, చంద్రబాబు నాయుడుకు అమ్ముడు పోయినాం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలిసిపోయిందమ్మా, ఇంకా కూడా నువ్వు నటి లెక్క నటిస్తే బాగుండదమ్మా అని నాలాంటోళ్ళు బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తే అది తప్పెట్లయితుంది, దాడి ఎట్లయితుంది? ఖచ్చితంగా ఉంటుంది. వైఎస్ విజయమ్మ గారికి షర్మిలమ్మ ఎంత వినకున్నా మొండిదైనా జగన్మోహన్ రెడ్డి గారైనా సమానం. నా కొడుకు బ్రహ్మాండంగా అక్కడ పాలన చేస్తుండు, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన చేస్తుండు, అని సంతోషపడమంటావా? మన కుటుంబాన్ని ఈడ్చి రోడ్డు మీద ఈడ్చినటువంటి పార్టీలో పోయి ఇలా సోనియా గాంధీని రాహుల్ గాంధీని క్షమించేస్తున్న పొరపాట్లు అందరితో జరుగుతాయి, వాళ్ళతో కూడా జరిగిందని చెప్పి దిగజారి మాట్లాడుతున్నటువంటి షర్మిలమ్మ మాట్లాడుతున్న మాటలకు బాధపడమంటావా? ఖచ్చితంగా బాధ ఉంటుంది. నేను టీవీ డిబేట్లో మాట్లాడిన రోజు చాలా ఉద్వేగానికి లోనైంది నేను. ఈమె చేసే పొరపాట్లు, ఈమె చేసే దౌర్భాగ్యం పరి పనులు నేను మాట్లాడినా. దానికి విజయమ్మ గారికి బాధ కలిగి ఉండొచ్చు, ఎంతైనా బిడ్డ.
మీకు ఫోన్లు ఏం రాలేదా?
ఫోన్లు చేయకున్నా నేను క్షమాపణ అడుగుతామని, విజయమ్మ మన కుటుంబానికి నష్టం జరుగుతుంది కనుక, ఈ అమ్మాయి విపరీత బుద్ధితోటి పోతుంది కనుక, చంద్రబాబు నాయుడు కబంధ హస్తాల లోపల చిక్కిపోయింది కనుక, ఇప్పుడు ఒకటమ్మా, కొడుకు అల్లుడు కొడుకు అవుతాడా ఎప్పుడన్నా? బ్రదర్ అనిల్ కుమార్ అనే టీం ఆడిస్తున్నటువంటి కీలుబొమ్మగా షర్మిలమ్మగా మారింది కనుక నేను ఆమెకు బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తానమ్మా. ఎక్కడన్నా నా మాట నా నోటి నుంచి ఏదో అనుకోని మాటలు గిట్టేమన్నా వెళ్తే క్షమించమని కూడా అడుగుతున్నామని. అంతకంటే ఏం అడుగుతాం మనం?
Please subscribe dot news.